Chandrababu రాజకీయ మాయా జోదమటండి. ఇప్పుడు ఇక్కడ ఏదో రాశారు చూడండి, YSRCP రాజ్యసభ సభ్యుల్ని కొనుగోలు చేస్తున్నారట ఇప్పుడు chandrababu naidu గారు. అంటే అంటే దాని అర్థం YCP రాజ్యసభ సభ్యులు అమ్ముడు పోతున్నారేనా, డబ్బులు తీసుకున్న వాళ్ళు వేరే పార్టీలకు మారిపోతారనే కదా దాని అర్థం. దాంట్లో chandrababu naidu గారు చేసేది ఏముంటుందండి? అయినా chandrababu naidu గారికి డబ్బులు ఇచ్చి కొనుక్కోవాల్సిన దుస్థితి ఏంటి? నూట అరవై నాలుగు మంది ఇక్కడ కూటమికి ఎమ్మెల్యేలు ఉన్నారు. అక్కడ దాదాపు మా యొక్క పదహారు, వాళ్ళు రెండు, వీళ్ళు నాలుగు, ఇరవై రెండు మంది ఎంపీలు లోక్సభలో ఉన్నారు. ఇంకా మాకు ఈ తొటేరం బ్యాచ్ ఎందుకు? మళ్ళీ దాన్ని డబ్బులు కూడా ఇచ్చి తిరిగి ఎవడైనా డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటాడా చెత్తనే? ఒకవేళ ఎవరన్నా కనుక మనసు మార్చుకుని అరే రే YCP లో మనం ఉండి తప్పు చేసాం, chandrababu naidu గారి దగ్గర ఉంటే మనం అభివృద్ధిలో మనం భాగస్వాములు అవుతాం, మనకు పేరు వస్తుందని ఎవరన్నా రియలైజ్ అయితే రావాలి తప్ప ఎవడు కొనండి, కొనాల్సిన అవసరం లేదు మాకు. ఇప్పుడు కేంద్రంలో కూడా chandrababu naidu గారు కీలకం అండి. ఆయన కీలకంగా ఉన్న సమయంలో ఆయన మళ్ళీ డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం ఏంటి అంటే, నాకు తెలిసి YCP రాజ్యసభ ఎంపీలు మా పార్టీ వైపు చూస్తున్నారు, మా పార్టీ విధానాలు నచ్చుతున్నాయి, chandrababu naidu గారి గొప్పతనం, విజనం, ఆయన అభివృద్ధి వాళ్ళకి నచ్చుతుంది, వాళ్ళు వచ్చి జాయిన్ అయిపోతున్నట్టున్నారు. అప్పుడే చెక్కుని రాజకీయాలు అంటే అంటే ఏళ్ళలో జాయిన్ చేసుకోవచ్చు. జనసేనకు ఒకే ఒక ఎమ్మెల్యేకి వెళ్తే ఆ ఎమ్మెల్యేని తెచ్చి YCP లో పెట్టుకుంటారు. మద్దాలగిరి గారిని లేదా వైజాగ్ ఎమ్మెల్యే గారిని ఇలా ఓ నలుగురు TDP ఎమ్మెల్యేని ఇలా తెచ్చి పెట్టుకోవచ్చు. అప్పుడు అదంతా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని చూసి వచ్చినట్టు. ఇప్పుడు ఎవరన్నా chandrababu naidu గారి నాయకత్వం చూసి వస్తే కొనేసినట్టు. ఏమ్మ సిగ్గనే వస్తున్నారు అదే బాబు, ఎంత దరిద్రంగా తయారయ్యారు. మాకు సిగ్గేస్తుంది ఇలాంటి న్యూస్ చదివి చెప్పాలంటే. కాబట్టి ఒకటే మన గుర్తు పెట్టుకోండి, chandrababu naidu గారు అంటే అభివృద్ధి, విజన్, రాష్ట్రం, భావితరాల భవిష్యత్తు. జగన్మోహన్ రెడ్డి అంటే అబద్ధం ఒకటి, అబద్ధం రెండు, అబద్ధం మూడు. ఇంకా ఆయన ఏం చెప్పినా అబద్ధమే. అంటే భూ రీసర్వేపై యూటర్న్ తీసుకున్న TDP కూటమిని ఒక కొత్త కథ ఒకటి YCP ఉండి వరుస్తుందండి. YCP వాళ్ళు అబద్ధాలు చెప్పి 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 పదకొండు సీట్లు పడిపోయారు. అయినా ఇంకా సిగ్గు రాకుండా అరే మనం అబద్ధాలు చెప్పాం కాబట్టి ఓడిపోతున్నాం, ఇంకా అబద్ధాలు మనం చెప్పకూడదు, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ చాలా తెలివైన వాళ్ళు, ఇంత తెలివైన వాళ్ళు మనం అబద్ధం చెప్పినా అన్నీ దొరికిపోతాం, కాబట్టి ఇంకా అబద్ధాలు చెప్పకుండా బుద్ధి మార్చుకుందాం, నిజాయితీగా ఉందాం, ప్రజలతో నిజాయితీగా రాజకీయం చేద్దామనే బుద్ధి ఇంకా రాలేదండి వీళ్ళకి. ఇంకా ఏ అబద్ధాలు. భూ సర్వేకి సంబంధించి అన్న ఒక గ్రానైట్ రాళ్ళు వేయించాడండి, అదో పెద్ద కామెడీ అది. ఆ గ్రానైట్ రాళ్ల కుంభకోణం ఏడు వందల కోట్లట, ఏడు వందల కోట్ల రూపాయలు. దానిలోకి వెళ్దాం. ఇక్కడ వీళ్ళు ఒక వీడియో క్రియేట్ చేసి పెట్టారు, భూముల రీసర్వే మీద యూటర్న్ తీసుకున్న తెలుగుదేశం ప్రభుత్వం. ఏమి యూటర్న్ తీసుకుందంటే అక్కడే ఉంటుందండి బొక్క. మనం ఎక్కడ ఇలాగన్నారు అయితే ఏం జరిగిందని గూగుల్ అంతా ఎతకక్కర్లే.
వాళ్ళు ఏదైతే వీడియో పెట్టారో ఆ వీడియోలోనే ఉంటుంది ఆ బొక్క. కానీ వీళ్ళు తెలివిగా ఏం చేస్తారంటే వీళ్ళ స్ట్రాటజీ పైన ఒకటి రాసేస్తారు, కింద వీడియో పెట్టేస్తారు. చూసేవాళ్ళు కదా మన వాళ్ళు చాలా మందికి బద్ధకం కదా, చూసి ఓహో అలాగని అన్నారేమో, ఒకవేళ యూటర్న్ కానీ తీసుకున్నారేమో, ఇక్కడ chandrababu naidu గారు ఫోటో పెట్టారు కాబట్టి ఆయన అంతకుముందు అన్న తర్వాత కాదన్నారేమో అనుకుంటారు. కాదండి, YCP వాడు ఏది చెప్పినా ఈ రాసిన మాటలు నమ్మకండి. ఆ వీడియోలోకి వెళ్ళి అసలు ఏం జరిగిందో చూడండి, వినండి, మీకే అర్థమైపోద్ది. ఎందుకంటే ఆ తెలుగుడు అంటేనే తెలివైనడు. ఒకసారి మీకు చూపిస్తాను రండి.
భూములన్నీ సర్వే చేస్తున్నామని చెప్పి ఆ సర్వేలో విలువైనటువంటి భూముల్ని వారసత్వంగా తరతరాలు వాళ్ళ అనుభవంలో ఉన్నటువంటి భూముల్ని కొత్త కొత్త విధానాలతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దోచేస్తా ఉంది. ఈ సమగ్ర
జగన్మోహన్ రెడ్డి సమగ్ర భూ సర్వేలో కార్యక్రమం పెట్టాడండి. ఏమంటే సర్వే ఎప్పుడు చేయించుకుంటారండి? చాలామంది పేదోళ్ళకైతే సర్వే అంటే ఏంటో తెలియదు, ఎందుకంటే వాళ్ళ భూములు ఉండవు. ఆ భూములు ఉన్న వాళ్ళని అడుగుతున్నాను నేను, మనం సర్వే ఎప్పుడు పెట్టించుకుంటామండి? మన ఇంటి సర్వే కానీ, మన పొలం సర్వే కానీ, స్థలం సర్వే కానీ ఎప్పుడు పెట్టించుకుంటామంటే ఆ పక్కోడికి మనకి ఆ బోర్డర్ దగ్గర ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడే. లేదు ఆ బోర్డర్లో చగ్గాడు ఉన్నాడు, మన బోర్డర్లో మనం ఉన్నంతకాలం మనం సర్వే జోలికి వెళ్ళాం. సర్వే ఎప్పుడు అప్లై చేస్తామంటే అప్పుడు చేస్తాం, లేదా భూమి అమ్ముకునేటప్పుడు అవతలోడు కొనుక్కునేవాడు వస్తాడు, నీకు ఇగో నేను ఎకరం కొంటున్నాను, ఎకరం ఉందా లేదా సర్వే చేయించుకుంటాడు. లేదా నేను ఎకరం అమ్ముతున్నాను, ఇగో ఈ ఎకరం ఎక్కడి నుంచి ఎక్కడ దాకా సర్వే చేస్తాం, అంతే తప్ప ఊరికే దురదెక్కి ఎవడో సర్వే చేయించుకోడు. కానీ జగనన్న సమగ్ర భూ సర్వే, మొత్తం భూములు ఎన్ని లక్షల ఎకరాలు ఉన్నాయో అన్ని లక్షల ఎకరాలని కొలిపించేస్తాడట. టేపెట్టి టేపెట్టి ఒకటి రెండు మూడు అని మొత్తం కొలిపించేస్తాడట. ఎందుకు కొలిపించేస్తాడు ఎవరికీ తెలియదు. కానీ దానిలో ఉన్న బొక్క చాలామంది అందరూ చెప్పేశారు. అది చాలామంది చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నాకు ల్యాండ్ ఉందండి, ఆ ల్యాండ్లో ఏదైనా కొంచెం ఎక్సెస్ ల్యాండ్ కలిసి ఉందనుకోండి, నాది ఎకరం, ఆ ఎక్సెస్ ఒక పాతిక సెంట్లు కలిసింది, ఆ పాతిక సెంట్లు ప్లస్ ఎకరం పట్టించుకుంటూ ఉంటాను నేను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నీది ఎకరం కదరా, ఇగో పాస్బుక్ మీద ఎకరం ఉంది, ఇగో ఈ ఎకరమే నీది, ఆ పాతిక సెంట్లు నాది అంటాడు జగన్ అన్న. లేదా ఇక్కడ మూడు ఎకరాలు ఉన్నాయి, రెండు ఎకరాలు ఖాళీగా ఉంది, దీనికి ఎవడో డాక్యుమెంట్ క్లెయిమ్ చేసుకోవట్లేదు, లేదా ఓనర్ లేడు, ఈ రెండు ఎకరాలు నాది అంటాడు. ఇది నీది, ఇది నీది, ఇది నాది అన్నట్టు అనమాట అండి. ముందు ఇక్కడ ఈ వీడియో చూడండి.
భూ సర్వే అని చేస్తా ఉన్నారో దీని ద్వారా లక్ష కోట్ల అవినీతి జరిగింది ఆంధ్రప్రదేశ్ లో.
ఇప్పుడు ఈ రీసర్వే పేరుతో ఎన్ని లక్షల ఎకరాలు మీరు కొట్టేయడానికి చూస్తున్నారో ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. సిబిఐ, ఈడీ కూడా దీని మీద దృష్టి పెట్టి ముందస్తు చర్యలు తీసుకోవాలి.
బాబు తిమింగలంలాగా మింగేస్తా ఉన్నారు ప్రతిదాన్ని అని చెప్పి. సో భవిష్యత్తులో వీడేంట్రా బాబు జగనన్నలాగా మింగుతున్నాడు అనాలి. ఆ తిమింగలం పేరు మార్చేసి ఆ ప్లేస్ లో జగనన్న గారి పేరు పెడితే బాగుంటుంది.
రక్షణ.
ఇప్పుడు నిజంగా ఎవరికన్నా సర్వే కావాలితే ఆడు చక్కగా ఈ సేవలోకి వెళ్ళి సర్వే అప్లికేషన్ పెట్టుకుంటే మరుసటి రోజు దానికి చలాలు కడితే వచ్చి చేస్తారు. వాళ్ళ భూములు నువ్వు వెళ్ళి కొలాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళు అడగకుండా చేయకుండా కదండి. కేవలం అందులో వీళ్ళందరూ అన్నట్టు వేల ఎకరాల్లో ట్రాన్సాక్షన్ జరిగింది. ఏ భూమి ఎక్కడెక్కడ ఉంది, ఎవరి పేరును ఉంది, ఏ భూమి ఖాళీగా ఉంది, ఇవన్నీ జాగ్రత్త చేసుకున్నారు. చాలా డబ్బులు వెనకేసుకున్నారు. వేల ఎకరాలు వెనకాలండి. వేల ఎకరాలు అంటే ఆల్మోస్ట్ లక్షల కోట్లు అండి. ఇప్పుడు ల్యాండ్ వాల్యూ ఎంత దారుణంగా ఉంది.
ఆయన ఇచ్చిన మాట తూచా తప్పకుండా ఆయన వచ్చి రావడంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశాడు. మీ భూములు మీ పేరున ఉంటాయి, ఏ పనిమాలలో వచ్చి దాన్ని కొలవడో, మీకు మీకు గొడవలు పెట్టడో ఏమీ లేదని చెప్పి ఆ యాక్ట్ను మొత్తం రద్దు చేశారు Chandrababu naidu గారు. రద్దు చేస్తే ఇప్పుడు ఆ పేరు Chandrababu naidu గారికి, మరి ఎవరెవరైతే టెన్షన్ పడ్డారో వాళ్ళందరూ కూడా Chandrababu naidu గారికి రెండు చేతులు పెట్టి మొక్కేస్తున్నారు. దాన్ని ఎలాగైనా ఆపాల. లేదు లేదు Chandrababu naidu గారు అది రద్దు చేయలేదు, మళ్ళీ దాన్నే చేస్తున్నారు అనేది మళ్ళీ క్రియేట్ చేయాలి. అది ఎవడు నమ్ముతాడు? ఈ ఈ అబద్ధాలు చెప్పే పిచ్చేటే బాబు మీకు అసహ్యం వేసేస్తుందండి. ఇన్ని అబద్ధాలు ఇంత నిస్సిగ్గుగా, ఇన్ని ఆధారాలు కళ్ళ ముందు కనపడుతున్నా సరే దాన్ని ఇంకా ఏదో మసిపూసి మారేడుగా చేసేద్దాం, ఆ మాటను అటేపు ఇటేపు కట్ చేసి మధ్యలో ఉన్న ముక్కను తీసుకొచ్చి జనాలు నమ్మించి ఎవడున్నాడు అంత ఎర్రిపప్ప? ఇప్పుడు ఎవడున్నాడండి ఆంధ్రప్రదేశ్లో అంత ఎర్రిపప్ప ఎవడున్నాడు? అటు ఇటు కట్ చేసేసి ఆ కట్ చేసిన వీడియో అది ఎడిటింగ్ అని చిన్న కుర్రాడు చెప్పేస్తున్నాడు. అవి అక్కడ ఎడిట్ అయింది, అక్కడ గ్యాప్ వచ్చింది, ముందేమన్నాడు వెనకేమన్నాడు తెలియట్లేదు, కాబట్టి ఇది ఎడిటెడ్ వీడియో కావాలని రిలీజ్ చేశారని చిన్న కుర్రాడు ఎక్కర్లేసుకున్నాడు చెప్తున్నాడు ఇప్పుడు ఏపీలో. ఇంకా అందరినీ జనాన్ని మోసం చేద్దామని జగన్ గారు మీకు మీరు మోసపోయారు, అలాగే YCP వాళ్ళు అందరూ మోసపోయారు, జనాన్ని చేద్దాం అనుకున్నారు మోసం. అందుకే అంటారు పెద్దలు, ఎవరు తీసిన గోతులో ఆడే పడతాడండి. మీ నెత్తిమే మీరే పెట్టుకున్నారు భస్మాసుర హస్తం. ఏమంటే ఇక్కడే అనగాని సత్యప్రసాద్ గారు చెప్తున్న మాటల్లో లేదు ఇప్పుడు రీసర్వే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది, అదిగో ఆ మినిస్టర్ గారు చెప్పేస్తున్నారు అనేది మళ్ళీ ఈ ఈ వీడియోని పెట్టారు. ఈయన మాటలు కొంచెం క్లియర్గా వినండి, మీకు అర్థమైపోద్ది విషయం ఏంటనేది.
జాయింట్ ఎల్పిఎంస్ ఇష్యూస్ ఉన్నాయో ఫిష్ పాండ్స్ ముఖ్యంగా వాటి
జాయింట్ ఎల్పీ ఇష్యూస్ ఉన్నాయి ఫిష్ పాండ్స్లో, ముఖ్యంగా ఫిష్ పాండ్స్ అట, అంటే మరి చేపల చెరువులు అనాలా, చేపల గుంతల, ఏదో సంథింగ్. మా ఆఫీస్ స్టాఫ్ చెప్పినట్టు దానిలో చేపల సీడ్ పెంచుతారట, వాటిలో ఈ జాయింట్ ఎల్పీ అనేవి ఇష్యూస్ ఉన్నాయట. ఫిష్ పాండ్స్ కోసం మాత్రమే ఆయన మాట్లాడుతున్నాడు తప్ప ఈ రాష్ట్రంలో ఉన్న లక్షలాది ఎకరాల కోసం కాదు. అర్థమవుతుంది కదండి.
కూడా ఫిష్ పాండ్స్ లో మనకి చాలా సర్వే ప్రాబ్లమ్స్ వస్తా ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే జాయింట్ ఎల్పిఎం నెంబర్స్ వస్తా
ఫిష్ పాండ్స్లో సర్వే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి, ఎక్కడ వస్తున్నాయంటండి? ఫిష్ పాండ్స్లో. అది ప్రాబ్లం వచ్చింది కాబట్టి, అంతేగాని ఎవడు పని ఆడు చేసుకుంటూ శుభ్రంగా ఎవడు వ్యవసాయం వాడు చేసుకుంటూ ఉంటే అక్కడికి మధ్యలో వెళ్ళి నేను కొలుతా, నీ సేను కొలుతా, నీ సేను కొలుతా అని వెళ్తలేదు వీళ్ళు. ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ చెప్పండి సార్,
ఉన్నాయి కాబట్టి ఆ ప్రాబ్లం కూడా రిజాల్వ్ చేసే విధంగా ఏది పాత డాక్యుమెంట్ ఉందో ఆ డాక్యుమెంట్ ఆధారంగా వాళ్ళకి సపరేట్ ఎల్పిఎంస్ ఇచ్చే విధంగా ఒక కార్యాచరణ రూపకల్పన చేసి టైం లైన్ పెట్టుకుని అది కూడా పూర్తి చేసిన తర్వాత డెఫినెట్ గా రీసర్వేకి మీరు గో హెడ్. పూర్తి
చాలా జాగ్రత్తగా వినండి.
వాటికి కూడా ఫిష్ పాండ్స్ లో మనకి చాలా సర్వే ప్రాబ్లమ్స్ వస్తా ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే జాయింట్ ఎల్పిఎం నెంబర్స్ వస్తా ఉన్నాయి కాబట్టి ఆ ప్రాబ్లం కూడా రిజాల్వ్ చేసే విధంగా ఏది పాత డాక్యుమెంట్ ఉందో
ఆ ప్రాబ్లం రిజాల్వ్ చేసే విధంగా పాత డాక్యుమెంట్ ఏదైతే ఉందో, ఏ ప్రాబ్లం అండి? ఎల్పీ నెంబర్స్ ఇష్యూ ఎక్కడ? ఫిష్ పాండ్స్లో.
ఆ డాక్యుమెంట్ ఆధారంగా వాళ్ళకి సపరేట్ ఎల్పిఎంస్ ఇచ్చే విధంగా
డాక్యుమెంట్ ఏదైతే ఫిష్ పాండ్ డాక్యుమెంట్ ఉందో దాని ఆధారంగా సపరేట్ ఎల్పీ నెంబర్ ఇచ్చేలాగా, అంటే వాళ్ళకి వాళ్ళకి మధ్య ఇబ్బందులు రాకుండా సపరేట్ నెంబర్ ఇవ్వడానికి ఆ డాక్యుమెంట్ని ఆధారం చేసుకుని
ఒక కార్యాచరణ రూపకల్పన చేసి టైం లైన్ పెట్టుకుని అది కూడా పూర్తి చేసిన తర్వాత డెఫినెట్ గా రీసర్వేకి will go ahead. పూర్తి
అది పూర్తి చేసిన తర్వాత వాటిని రీసర్వే చేస్తారు. ఎక్కడ ఇష్యూ ఉందో అక్కడ. కానీ జగనన్న ఇష్యూ లేని చోట వెళ్ళి ఇష్యూ క్రియేట్ చేశాడు. Chandrababu naidu గారు చెప్తున్నారు రెండు చూతిరిగినది. Chandrababu గారు చెప్తున్నారండి దీనికోసమే, కేవలం రీసర్వేల కోసం వీళ్ళు ఒక ఫ్యాక్టరీ పెట్టేశారు. ఇది ఆ గ్రానైట్ స్టోన్స్, ఆ స్టోన్స్ తయారు చేసి ఆ స్టోన్స్ మళ్ళీ గవర్నమెంట్కి అమ్ముకుంటారు. ఫ్యాక్టరీ ఎవరిది? జగన్ గారిదే. ఆ రాళ్ళు ఎవరి? జగన్ గారియే. అవి పట్టుకెళ్ళి ఎవరికి అమ్ముతాడు? ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి. ఆ వచ్చిన ఏడు వందల కోట్లు ఎవరికి వస్తాయి? ఆ ఫ్యాక్టరీ వాడికి. ఆ ఫ్యాక్టరీ ఎవరిది? జగన్ గారిది. అంటే అంటే ఏడు వందల కోట్లు ఎక్కడికి వెళ్ళాయి ఇప్పుడు? జగన్ గారు రాళ్ళు కొనలేదండి, జగన్ గారు రాళ్ళు గవర్నమెంట్కి అమ్మారు. అంటే మనకు అమ్మారు జగన్ గారు రాళ్ళు అవి ఏడు వందల కోట్ల రూపాయలు. ఆ ఏడు వందల కోట్ల రూపాయలు అడ్డంగా దోచేయడానికే ఈ రీసర్వే పెట్టుంటారని జనాలకి ఎవరికి తెలియదు ఇప్పుడు అది. దాంతోపాటు ఎక్కడెక్కడ ల్యాండ్ ఇష్యూలు ఉన్నాయో, ఇక్కడ పలానా ఓడలేడు మన మాట వింటలేదు, ఆడి ల్యాండ్ అని ట్వంటీ టూలో పెట్టేయండి, చొక్కల భూముల్లో పెట్టేయండి, అసైన్ ల్యాండ్లో కలిపేయండి, లేదా అది ఏదో ప్రాబ్లం ఉందని నోటీస్ ఇవ్వండి. అయ్యమ్మ, దొంగల చేతికి అధికారం వస్తే, రౌడీల చేతికి అధికారం వస్తే ఏ స్థాయిలో వాడుకుంటారో మనకు అక్షరాలు చూపించారండి ఆ జగన్మోహన్ రెడ్డి గారు. Chandrababu naidu గారు ఒక ఇష్యూ మాట్లాడుతున్నారు, ఎంత చక్కగా చెప్పారో ఒకసారి మీరు వినండి.
ఇంకొక పక్కన ఇది వైఎస్ఆర్ వీడు ఆయన ఫోటోలు సర్వే చేసి సర్వే రాళ్ల పైన ఆయన బొమ్మ వేసుకోవాలని అలా పేరు వేసుకున్నాడు. ఆ బొమ్మ వేసుకుంటే కొంతమంది సర్వే చేశారని
Chandrababu naidu గారి మనసు ఎంత సున్నితం అర్థం చేసుకోండి. ఆయన ఒక మాట అనాలనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని, కానీ అనడానికి ఆయన మనసు ఒప్పట్లేదు. చాలా చిన్న మాట అది. ఆ మాట కూడా అనడానికి ఆయనకి మనసు ఒప్పక ఆయనకి నవ్వేసి నవ్వులు కలిపేస్తున్నాడు ఆ మాటని. కానీ అదే జగన్మోహన్ రెడ్డి గారు అండ్ బ్యాచ్ Chandrababu naidu గారు చావు కోరుకున్నారు. ఆయన వయసు అయిపోయింది, ముసలోడు అన్నారు, ఆయన చావు కోరుకున్నారు. ఇంట్లో భార్యను అవమానించారు, ఆయన తీసుకెళ్లి జైల్లో పెట్టి చంపేద్దాం అనుకున్నారు డైరెక్ట్గా. కానీ మాట ఒక్క మాట అనడానికి పెద్ద ఆయన ఎంత ఇబ్బంది పడుతున్నాడో చూడండి మీరు. అక్కడే తెలిసిపోద్దండి ఎవరు మంచోడు, ఎవరు చెడ్డోడు, ఎవరో నిజాయితీపరుడు, ఎవరో మూర్ఖుడు అనేది. అన్నం ఉడికిందా లేదని మొత్తం అన్నం తినాలా, ఒక మెతుకు పట్టుకుంటే సరిపోదండి. ఆ మెతికే ఒకసారి Chandrababu naidu గారు ఇప్పుడు మాట తర్వాత పట్టుకుని చూడండి మీరు.
కొంతమంది సర్వే చేశారని, ఇది నవ్వులాట కాదు, సర్వే చేశారని. చనిపోయిన తర్వాత బొమ్మ వేసుకుంటారు, నువ్వు వేసుకోరు అక్కడ పొలాలు పెడుతున్నావు, నువ్వు చనిపోయావు అంటారు.
ఆయన చూడండి, ఆయన మనసు ఎంత ఎంత సున్నితం అనేది అక్కడ ఆ ఒక్క మొక్కలో అర్థం చేసుకోవచ్చండి. అది జగన్మోహన్ రెడ్డి గారు మీరు అలా బొమ్మ వేసుకుంటే సమాధి వేసుకున్నట్టు ఉంటుంది కదా, చనిపోయినోడు వేసుకుంటాడు, నువ్వు వేసుకుంటావా అనాలి. ఆ మాట ఆ మాట అనడానికి ఆయన మనసు ఒప్పట్లే. అరే బతుకున్నవాడిని మనం అలా అనకూడదు, చనిపోయినోడు సమాధి అలా అనకూడదు అని అది జస్ట్ అలా కామెడీలో నవ్వులో కలిపి ఆ మాటను అలా బయటకైనా ప్రజెంట్ చేయడం జరిగింది. మరి అదే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే ఊరుకుంటాడండి?
నిస్సిగ్గుగా మాట్లాడతాడు ఆయన అయితే. ఇక YCP లో ఉన్న మిగతా రొట్ట బ్యాచ్ ఉంది, కుక్కల బ్యాచ్. ఇక ఆ కుక్కలు అయితే చెప్పక్కర్లే. అదే వ్యక్తిత్వాలు మనం ఏ ఊరికే కొలోమన జీవిత చరిత్రను తెలుసుకోక్కర్లేదండి. ఒక్క పాయింట్లో, ఒక్క పాయింట్ ఆఫ్ మ్యాటర్లో వాళ్ళ వాళ్ళ బిహేవియర్ ఎలా ఉందో తెలిస్తే వాళ్ళు ఎంత సౌమ్యులు అనేది అర్థమైపోద్ది ఆటోమేటిక్గా. Chandrababu naidu గారిని అంత హింసించాడు జగన్మోహన్ రెడ్డి, తప్పుడు కేసులు, జైలు, అవమానాలు, ఇంత హింసించిన వాడిని ఒక్క మాట అంటానికి ఆలోచించాడండి. అది Chandrababu naidu గారు. ఒక్క మాట అంటానికి ఆయన మనసు ఒప్పలేదు.
అని చెప్పి పేరు పెట్టాడు. ఈ పేర్లు చూడండి మీరు. దీనికి ఖర్చు అంతా దగ్గర దగ్గర ఆరు వందల నలభై కోట్లు. గ్రనైట్ కావాలి దీనికి. దీన్ని పిచ్చనాలనా, మదమనాలనా?
కేవలం అక్కడ అవసరం లేని రీసర్వే చేసి అక్కడ సర్వేర్ల టైం బొక్కెట్టి కేవలం భూములు దొబ్బేయడానికి అదొక తప్పు. రెండోది, అక్కడ అవసరం లేని చోట ఒక రాయి వేసి దాని మీద ఈయన ఫోటో వేసుకోవడానికి ఏడు వందల కోట్ల రూపాయలండి. ఏడు వందల కోట్ల రూపాయలు అంటే దాదాపుగా ఒక ఏడు వేల మంది నుంచి పదివేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చేయచ్చు. లైఫ్ లాంగ్ అలా ఇళ్లలో బతుకుతారు. ఏడు వేల నుంచి పదివేల కుటుంబాలు దాని మీద సెటిల్ అయిపోతాయి. అంత అవకాశం ఉన్న అంత పెద్ద అమౌంట్ని ఎందుకు పనికిరాని రాళ్ళకి దాని మీద వేసే బొమ్మలకి ఖర్చు పెట్టాడండి ఇతను. ఈయన అన్నారు Chandrababu naidu గారు. ఇక గవర్నమెంట్ ఆఫీసులకి వేసిన రంగులు సున్నాలు మూడు వేల నుంచి ఐదు వేల కోట్లు ఖర్చు దానికి. మూడు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్లు ఏమండి. ఇంతకీ ఈయన వేసుకున్న ఈ బొమ్మ మీరు ఒకసారి చూడండి. ఇదిగోండి జగన్మోహన్ రెడ్డి ఆయన వేసుకున్న బొమ్మ ఇది. ఇదేమో ఆ స్టోన్, ఆ స్టోన్ మీద ఆయన బొమ్మ. ఇది చూడండి, జానీ రేమండ్ మిచెల్. ఇదేమో ఒక సమాధి మీద ఉన్న ఫోటో, సమాధి మీద ఉన్న ఫోటో. ఈ సమాధి మీద ఉన్న ఫోటోలాగా ఆయన కూడా వేసుకున్నాడు. ఆ పార్టీ మొత్తం సమాధి అయిపోయింది, YSRCP. ఆ సమాధి మీద వేసుకున్న ఫోటోలాగా, సమాధి మీద వేసే రాళ్ళులాగా ఆయన క్రియేట్ చేసుకుని మొత్తం పార్టీనే సమాధి చేసుకున్నాడండి. పార్టీ సమాధి. ఆ సమాధిలో నుంచి ప్రేతాత్మలో భూతాలో గగ్గోలు పెడుతున్నాయి తప్ప ఏం లేదు ఆ పార్టీ. వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా బొక్కే మనకు టైం. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇప్పుడు ఈ రోజున అసెంబ్లీలో ఉన్న పార్టీల్లో పెద్ద పార్టీ తెలుగుదేశం పార్టీ, రెండో పెద్ద పార్టీ జనసేన పార్టీ, మూడో పెద్ద పార్టీ YCP అనుకుంది. ఎందుకంటే బీజేపీకి ఎనిమిది వచ్చాయి, జస్ట్ బీజేపీ కన్నా మూడు సీట్లు ఎక్కువ అంతే. వీళ్ళకున్న బలానికి, బీజేపీకి ఉన్న బలానికి చూస్తే బీజేపీ ఎనిమిదికి వెళ్ళటం ఒక రకంగా YCP కన్నా అదే పెద్ద పార్టీ. అసెంబ్లీలో ఉన్న నాలుగు పార్టీల్లో మూడు పార్టీలు YCP కన్నా పెద్ద పార్టీలు. ఇక నాలుగో పార్టీ గురించి మనం మాట్లాడుకోవటం, అతను అతను చేసిన దాని గురించి ప్రజెంటేషన్లు ఇవ్వటం, ప్రజలు చైతన్యం కల్పించడం చేయాలనుకోండి. ఎందుకంటే అతను మాట్లాడే అబద్ధాలు అలాగుంటాయి, టైం బొక్క కదండి. ఎక్కడో చిన్న పార్టీ, నలకంత పార్టీ ఇది YSRCP అంటే. ఇక చూడండి, సమాధిని పోలిన రాళ్ళు వేసుకున్నాడు, పార్టీ సమాధిని చేసుకున్నాడు.
కర్మ కర్మ ఎవ్వడం వదిలిపెడదంటే.
అదేం విచిత్రమైన వెనకాల ఈ మిషనరీ అంతా చూసి నేను ఏమన్నా కంపెనీ పెట్టా అనుకుంటున్నారా? కాదు, ఇది పదిహేను పదిహేను కోట్లు పెట్టి ఖర్చు పెట్టి ఆ జగనన్న సరిహద్దురాళ్ళు అని చెప్పి వచ్చింది కదా, భూ సురక్ష ఏదో పెట్టాడు కదా పథకం, దానికోసం పెట్టిన సెటప్ ఇదంతా. ఇదిగో నా వెనకాల.
ఆ గ్రానైట్ రాళ్ళు తయారు చేయడానికి కంపెనీ ఎలా పెట్టుకున్నారు YCP వాళ్ళు, జగన్ గారి బినామీ. పెట్టుబడి ఎంత అనుకుంటున్నారు? పదిహేను కోట్లట. పదిహేను కోట్లు పెట్టుబడి పెట్టిన కంపెనీ ఏడు వందల కోట్లు సంపాదించింది ఒక సంవత్సరంలో. ఏడు వందల కోట్ల కాంట్రాక్ట్ దానికి ఇచ్చారు. ఏముందండి పని ఏముంది చెప్పండి? ఓ రాయికి కొని తెచ్చుకోవటం, దాన్ని అటు ఇటు నరికేయటం, దాని మీద మనవాడు బొమ్మ తీసి అంటించేయటం. ఏడు వందల కోట్లు. ఓ దీని అమ్మగా అలాంటి వ్యాపారాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి కొట్టిన పిండండి. ప్రజాధనాన్ని ఎలా లూటీ చేయాలి చాలా జాగ్రత్తగా గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పునాదురాళ్ళు సమాధురాళ్ళు కొనలేదు, మనకు అమ్మారు. అతని కంపెనీ నుంచి మన చేత కొనిపించారు మన డబ్బుతో. తద్వారా ఏడు వందల కోట్లు అన్న జేబులో వేసుకున్నాడు. ఏది కొట్టేసిన భూములు కాకుండా, కొట్టేసిన భూముల గురించి మాట్లాడుకుంటే పెద్ద చరిత్ర అయిపోతుంది.